Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి పారిజాతం వస్తుంది. ఇక జ్యోత్స్నను చూసి, ఏంటే నిన్ను చూస్తే ఎగిరి గంతులేసి సంతోషంగా ఉంటావు అనుకుంటే ఇలా దిగులుగా బాధగా కూర్చున్నావు. సుమిత్ర కళ అయిందని బాధపడుతున్నావా? గ్రాని, నేను ఆలోచించేది మమ్మీ కళ అయిందని కాదు, నీ కొడుకు అదే దాసు అంత సడన్గా అక్కడికి రావడం ఏంటి, గౌతమ్ గురించి నిజం చెప్పడం ఏంటి, రమ్యని తీసుకురావడం ఏంటి, ఇదంతా నేను నమ్మలేకపోతున్నాను. నాకు అదే అర్థం కావట్లేదే. నా మాలోకం కొడుకు తల పనిచేయట్లేదు కదా, అలాంటి వాడికి ఆ వీడియో ఎక్కడిది, ఆ రమ్యని ఎలా తీసుకొచ్చాడు? నాకు అదే అర్థం కాలేదు. కానీ ఏదైతే అదైంది, వాడి కూతురి జీవితాన్ని మాత్రం వాడే కాపాడాడు అని వెనకాలనే ఇక జ్యోత్స్న, గ్రాని ఏం మాట్లాడుతున్నా నువ్వు? నీ మాటలు ఎవరైనా వింటే వింటే విన్నివే, దాసుగాడు చేసిన పని మంచిదే కదా, నువ్వు ముందు రిలాక్స్ అవ్వు. ఆ గౌతమ్ గారితో నిశ్చితార్థం క్యాన్సిల్ అయిపోయింది. ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది ఏంటంటే ఆ కార్తిక్ గారిని అలాగే దీపని ఇంట్లోంచి ఎలా తరిమేయాలి, అలాగే త్వరలో ఈ ఆస్తిని ఎలా నువ్వు దక్కించుకోవాలో దాని గురించి ఆలోచించు. గ్రాని, ఈ నిశ్చితార్థం ఆగిపోతే నాకు చాలా ప్లాన్లున్నాయి. అవును, ఆ ప్లాన్లన్నీ అమలు చేసి బావని ఎలా అయినా దక్కించుకుంటాను, ఈ ఆస్తిని కూడా దక్కించుకుంటాను, దీపని అందరితో బయటికి గెంటి చెల చేస్తాను. ఏంటి నువ్వంటుంది? అవును గ్రాని, ఈ నిశ్చితార్థం దాసు వల్ల ఆగిపోయినా ఈ నిశ్చితార్థం వెనక దీపే ఉందని రేపు మనం ఇంట్లో అందరినీ నమ్మిస్తాము. అందరూ దీపని తిట్టి ఇంట్లో నుంచి గెంటేలా చేస్తాము. మరి నమ్ముతారంటావా? నమ్మేలాగా మనమే చేయాలి గ్రాని, అదెంత నేను చూసుకుంటాను కదా అని చెప్పేసి పారిజాతం అంటుంది. దీప, రేపు ఉదయం నాకు నా జీవితంలో వెలుతురుస్తుంది, కానీ నీ జీవితంలో అంతా చీకటే. అవును దీప, రేపు నేను ఇచ్చే షాకుతో శాశ్వతంగా నువ్వు ఈ ఇంటికి దూరం అయిపోతావు. ఇంకా బావని ఎలా నా గ్రిప్లో పెట్టుకోవాలో నేను చూసుకుంటాను అని చెప్పి జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయం అయ్యే తర్వాత దీప గబగబా రెడీ అవుతూ, బావా ఇంకా ఎంతసేపు, త్వరగా రెడీ అవ్వండి, అక్కడ అమ్మ ఎలా ఉందో ఏంటో అని అంటూ ఉంటే, దీపా మనం వెళ్ళాల్సింది 10 గంటలకి, టైం ఎంతైందో తెలుసా? ఎంతైనా పర్వాలేదు, మనం త్వరగా వెళ్ళాలి, పదండి బావా అని అంటూ ఉంటే ఇక కాంచన, దీపా నేను చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, మా వదినకి ఎలా ఉందో ఏంటోనని నువ్వు కంగారు పడుతుంటే ఒక కన్న తల్లి బిడ్డ కోసం ఎలా కంగారు పడుతుందో అలా అనిపిస్తుంది. ఎందుకంటే నిజంగానే దీపకి సుమిత్రత్త అమ్మే కదా, అందుకే దీప అలా కంగారు పడుతుంది అని వెనకాలనే అనసూయ అలాగే కాంచన షాక్ అయిపోతారు. కార్తీక్ బాబు మీరేమన్నారు? ఒరే కార్తీక్, ఏంట్రా నువ్వంటుంది? మా వదిన దీపక్ అమ్మేంటి? నువ్వేం మాట్లాడుతున్నావురా? అదే అంటే అమ్మా, దీప అత్తయ్యని సొంత తన్న తల్లిలాగే చూస్తుంది కదా, అలా అన్నాను. అవునారా అని అంటుంది. ఇక దీప అలాగే కార్తీక్ అయితే ఇంటికి వెళ్తారు. ఇంతలోకి జ్యోత్స్న, మమ్మీ ఇప్పుడు నీకంతా బాగానే ఉంది కదా అని జ్యోత్స్న ఇక సుమిత్రని హాల్లోకి తీసుకొచ్చి కూర్చోపెడుతుంది. దాంతో శివనారాయణ, జ్యోత్స్న సుమిత్రని ఎందుకు ఇప్పుడు బయటికి తీసుకొచ్చావు? సుమిత్ర నువ్వు కొన్ని రోజులు రెస్ట్ తీసుకో అమ్మా. పర్వాలేదు మామయ్య గారు, ఇప్పుడు నాకు బాగానే ఉంది. బాగానే ఉంటే ఎలా సుమిత్ర, డాక్టర్ నీకు రెస్ట్ కావాలని చెప్పారు, ముందు నువ్వు లోపలికి వెళ్తూ పదా అని అంటూ ఉంటే అప్పుడే దీప కార్తిక్ ఇంటికి వస్తారు. వెంటనే దీప సుమిత్రను చూసి చాలా సంతోషపడిపోతుంది. అమ్మా, అమ్మగారు మీకు ఇప్పుడు బాగానే ఉందా? మీకేం కాలేదు కదా? ఏదైనా అయితే సంతోషపడదామనుకున్నావా అని పారిజాతం అంటుంది. ఏంటి పారు, నీ మనసులో అభిప్రాయాన్ని దీపం మీద ఎందుకు రుద్దుతున్నావు? ఏంట్రా ఎక్కువ అవుతున్నారేంటి? అయినా దీని వాలకం, ఇది అడుగు పెడితే అక్కడ దరిద్రమేగా చుట్టుకుంటుంది. మా ఇంట్లో కూడా అదే జరిగింది. సుమిత్ర మీదేదో ప్రేమ కారిపోయినట్టు మళ్ళీ ఎలా ఉంది అని అడుగుతుంది. దీని అంతటికీ కారణం నీ భార్య దీప కాదు. పారు, ఎందుకు ఇప్పుడు అలా మాట్లాడుతున్నావు? ఎందుకు అంటావేంట్రా, దీప వల్లేగా ఈరోజు నా కూతురు నిశ్చితార్థం ఆగిపోయింది. ఏమంటున్నారు పిన్ని? జ్యోత్స్న నిశ్చితార్థం ఎందుకు ఆగిపోయిందో మీకు తెలుసు కదా, మరి దీప వల్ల అంటారేంటి? దశరథ, నువ్వింత అమాయకుడు కాబట్టే అందరూ నిన్ను ఇలా నమ్మించి మోసం చేస్తున్నారు అని అంటూ ఉంటే శివనారాయణ, అసలు ముందు నువ్వేం చెప్పాలనుకుంటున్నావో డైరెక్ట్గా చెప్పు. చెప్తానండి. అసలు దీప గౌతమ్ మంచివాడు కాదని మొదట నిశ్చితార్థం జరిగినప్పుడు అందరికీ చెప్పింది. అలాగే వాణ్ణి కొట్టింది కూడా. ఆ తర్వాత దీప గౌతమ్ మంచివాడని ఎందుకు మనతో చెప్పాలి చెప్పండి? దీప అలా చెప్పడం వల్లే కదా ఈ నిశ్చితార్థం ఎంగేజ్మెంట్ వరకు తీసుకెళ్ళాము. లేకపోతే ఆ గౌతమ్ గడి గురించి వివరం తెలుసుకొని అప్పుడే వాణ్ణి బయటకి గెంటేసేవాళ్ళం కదా అని వెనకాలే కార్తీక్, అమ్మపారు అంటే జ్యోత్స్న నువ్వు మళ్ళీ దీపని ఈ నిశ్చితార్థంలో బలి చేయాలని చూస్తున్నారా? చెప్తా నీ పని అని చెప్పేసి కార్తీక్ అనుకుంటాడు. ఇక జ్యోత్స్న, అవును దీపా, ఎందుకు నువ్వు గౌతమ్ మంచివాడని చెప్పావు? అంటే నువ్వు గౌతమ్ కలిసి కావాలనే ఇదంతా చేస్తున్నారా? నువ్వు నా మీద పగ తీర్చుకోవడం కోసమే గౌతమ్ ఎలాంటి వాడో తెలిసి కూడా అందరి ముందు అబద్ధం చెప్పవా? చెప్పు దీపా అని అంటూ ఉంటే ఇక కార్తీక్, జ్యోత్స్న వాటన్నిటికీ సమాధానం పాపం దీపని అడిగితే దీప ఏం చెప్తుంది? వాటికి సమాధానం చెప్పడానికి నా దగ్గర సమాధానం ఉంది అని అంటూ ఉంటే ఇక సుమిత్ర, ఏంట్రా ఏం సమాధానం ఉంది నీ దగ్గర? దీప గౌతమ్తో కలిసే కదా నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలనుకుంది. అత్తయ్య, ఇదే మాట ఆ రోజు దీప గౌతమ్ మంచివాడు కాదు అంటే మీరు నమ్మారా? నమ్మలేదు. దీపేదో జ్యోత్స్న జీవితాన్ని నాశనం చేస్తుందని ఇంటికి వచ్చి మరీ దీపని తిట్టావు, శాపనార్థాలు పెట్టావు. దీప మీ అందరి మాటల్ని పట్టించుకోకుండా నిజం చెప్పింది. కానీ ఆ రోజు మీరు నిజం నమ్మలేదు. ఇప్పుడు నిజం తెలిసేసరికి మళ్ళీ దీపే తప్పు పడుతున్నారు. బాగుంది, చాలా బాగుంది అని అంటూ ఉంటే ఇక దశరథ, సుమిత్ర, ఇందులో దీప తప్పే ఉంది. దీప నిజం చెప్పిన రోజు మనం తెలుసుకోలేకపోయాం. అలాగే దీప కూడా పొరపాటు పడిందేమో, మరి దానికి దీపని ఎందుకు తిడుతున్నారు? దశరథ, దీప పొరపాటు పడ్డమేంటి? ఇదే కదా వాడికి నమస్కారం పెట్టి మరీ గౌతమ్ మంచివాడు అని చెప్పింది. మరి దీపని అనరేంటి? అలా అయితే ముందు నిన్న పారు, గౌతమ్ మంచివాడు శబ్ని సర్టిఫికెట్ ఇచ్చిందే నువ్వు. అలాగే గౌతమ్ లాంటి అబ్బాయి ఇంకెక్కడ దొరకడని జ్యోత్స్నే అనింది. మరి అలాంటప్పుడు జ్యోత్స్నని నిన్ను ఏం చేయాలి అని అంటూ ఉంటే, స్టాప్ it బావా, నువ్వు మాటలతో మమ్మల్ని మాయం చేయాలని చూడు మాకు, దీనంతటికి కారణం దీప కాదు అని అంటూ ఉంటే ఇక సుమిత్ర, అమ్మ మహాతల్లి, నువ్వు ఇంట్లో ఉన్నంత వరకు నా కూతురికి నిశ్చితార్థం జరగదు. దాని జీవితాన్ని నాశనం చేయాలని నువ్వు కంకణం కట్టుకున్నావని అర్థమవుతుంది. నువ్వు ఇక్కడి నుంచి వెళ్తావా వెళ్ళవా అని వెనకాలనే దీప కార్తీక్ షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ, అమ్మ సుమిత్ర, ఈ విషయంలో నీ నిర్ణయాన్ని నేను కాదన్ను అని వెనకాలనే జ్యోత్స్న మనసులో, దీపా, ఈ నిశ్చితార్థాన్ని నీతోనే ఆగిపోయేలా చేద్దామనుకున్నాను. కానీ దాసు వచ్చి నిశ్చితార్థాన్ని ఆపాడు. కానీ ఇప్పుడు దాని ఫలితం నువ్వే అనుభవించాల్సి వస్తుంది అని మనసులో చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఇంతలోకి కార్తీక్ ఏమో, జ్యోత్స్న, దీపని ఇంటి నుంచి బయటకు గెంటాలని బాగానే ప్లాన్ చేసావు. కానీ నేను ఇవ్వబోయే షాక్కి నీ మైండ్ ఇప్పుడు తిరిగిపోతుంది, చూస్తూ ఉండు అని చెప్పేసి ఇక కార్తీక్ అనుకుంటూ ఉంటే అప్పుడే అక్కడికి గౌతమ్ వస్తాడు. ఒక్క నిమిషం తాతయ్య గారు, దీపగారిని ఇంటి నుంచి పంపించే ముందు మీకు ఒక విషయం తెలియాలి అని అంటగాలే ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు. ఒరేయ్, నిన్నెవర్రా ఇక్కడికి రానిచ్చింది? వాచ్మ్యాన్, వీణ్ణి ఇంట్లోకి ఎందుకు రానిచ్చావు అని అంటూ ఉంటే, చూడండి తాతయ్య గారు, నేను ఇంటికి వస్తేనే మీకు అంత కోపంగా ఉందే, మరి నాతో పాటు సమానంగా తప్పు చేసిన మనిషి మీ ఇంట్లోనే ఉంది, మరి తనని ఎలా మీరు ఇంట్లో ఉండనిస్తారు అని వెనకాలనే ఇక సుమిత్ర, అందుకే కదా దీపని కూడా బయటకు గెంటుతున్నాం అని అంటూ ఉంటే, చూడండి, దీనంతటికీ కారణం దీపాని మీరు అనుకుంటున్నారు, కానీ మీతో ఒక విషయం చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చాను. ఏంటి బ్రో, ఏం చెప్పడానికి వచ్చావు అని కార్తీక్ అంటాడు. చూడండి మిస్టర్ కార్తీక్, మీ అందరికీ ఒక విషయం చెప్పడానికే నేను ఇక్కడికి వచ్చాను. నువ్వు చాలా అమాయకుడు కార్తీక్, అందుకే నీకు నిజం తెలియక నువ్వు జ్యోత్స్నని ఈ ఫ్యామిలీని సపోర్ట్ చేస్తున్నావు. జరిగిందేంటో తెలిస్తే ఖచ్చితంగా మీరు జ్యోత్స్నని అసహించుకుంటారు.
వీడేంటి కొంపతీసి దీపం మీద నేనే అటాక్ చేయమన్నానని దీపని కత్తితో పొడిపించింది వాడని చెప్తాడా ఏంటి? అలా చెప్తే నాతో పాటు వాడికి కూడా ప్రాబ్లమే కదా అని జ్యోత్స్న అనుకుంటూ ఉంటే ఇక కార్తీక్ కూడా వీడేంటి అదే చెప్పడానికి వచ్చాడా ఏంటి, ఎట్టి పరిస్థితిలో ఈ నిజం ఇప్పుడే బయటపడకూడదు అని కార్తీక్ అనుకుంటూ ఉంటే ఇక గౌతమ్, చూడండి జ్యోత్స్నకి నాకు నిశ్చితార్థాన్ని వరకు నేను ఎలాంటి వాడినో తెలియదని, అలాగే నిశ్చితార్థానికి ఒప్పుకుందని మీరు అనుకున్నారు. కానీ జ్యోత్స్నకి నేను ఎలాంటి వాడినో మొదట నిశ్చితార్థం జరగకముందే తెలుసు. కావాలంటే మా ఇంట్లో ఉన్న సీసీ కెమెరా వీడియోని చూడండి అంటూ వీడియోని చూపిస్తాడు. ఒక్కసారిగా అది చూసి జ్యోత్స్న అలాగే పారిజాతం, శివనారాయణ, దశరథ, సుమిత్ర షాక్ అయిపోతారు. ఇక కార్తీక్ కూడా షాక్ అయిపోతాడు. ఇక దీప కూడా షాక్ అయిపోతుంది. ఇక గౌతమ్, చూసారుగా ఆ రోజు దీప నాతో రమ్య విషయంలో గొడవ పడుతూ ఉంటే జ్యోత్స్న కూడా అక్కడే ఉంది. అంటే జ్యోత్స్నకి ఇదంతా ముందే తెలుసు. తెలిసి కూడా నాతో నిశ్చితార్థానికి ఒప్పుకుంది. తెలిసి కూడా రెండోసారి కూడా నాతో నిశ్చితార్థం చేసుకోవడానికి ఓకే చెప్పింది. అలాంటి జ్యోత్స్న నేనేదో ఇప్పుడే మంచివాడు కాదన్నట్టు మీ అందరి ముందు నన్ను ఎదవం చేసింది. ఇప్పటికైనా తెలిసిందా? చూడండి, నేను ఆడవాళ్ళ జీవితాలతోనే ఆడుకుంటున్నానని మీరు అనుకుంటున్నారు. కానీ మీ మనవరాలు జ్యోత్స్న కుటుంబ సభ్యులైన మిమ్మల్తోనే ఆటాడుకుంటుంది. మీ ఇంటి పరువు తీయడానికి ఇన్నిసార్లు కంకణం కట్టుకుంది. అలాంటి మనిషిని మరి మీరేం చేస్తారు? ఆలోచించుకోండి అంటూ గౌతమ్, జ్యోత్స్న నన్ను ఇంత ఫూల్ని చేసిన నేను నీ ఫ్యామిలీలో ఫూల్ చేయకుండా ఎలా వదిలేస్తాననుకుంటున్నావు? ఇదే కాదు, ఇక నుంచి నీకు మొదలవుతుంది అసలు కదా అని గౌతమ్ ఆ వీడియోని చూపించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న, తాత అది కాదు అని వెనకాలనే శివనారాయణ జ్యోత్స్న చంప పగలు కొడతాడు. ఇక పారిజాతం, అది కదండి నోర్మై, నువ్వు మాట్లాడావంటే నీ చంప కూడా పగులుతుంది. ఇంత కథ నడిపి ఏమీ తెలియనట్టు అమాయకురాలా నటిస్తావా? వాడి గురించి నీకు ముందే అన్ని నిజాలు తెలిసినప్పుడు ఎందుకు నిజం మాతో చెప్పలేదు? ఎందుకు వాడితో నిశ్చితార్థానికి ఒప్పుకున్నావు? దీప నిశ్చితార్థం ఆపినప్పుడు ఎందుకు నీ జీవితం నాశనం అయిపోయిందని అంత బాధపడ్డావు? అంటే అదంతా కూడా నాటకం అన్నమాట, అదంతా కూడా అబద్ధం అన్నమాట. అదంతా అబద్ధమైనా కూడా రెండోసారి కూడా వాడితో నిశ్చితార్థానికి ఒప్పుకున్నావు. ఈ కుటుంబం పరువుని, నీ జీవితాన్ని కూడా నాశనం చేసుకోవాలనుకున్నావు. ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు? ఏం సాధించడం కోసం వాడిని నిశ్చితార్థం చేసుకుందాం అనుకున్నావు చెప్పు అని అంటూ ఉంటే ఇక దశరథ, ఏం చూసినా మాట్లాడవేంటి? నువ్వెందుకు ఈ పనులన్నీ చేసావో చెప్పు. చెప్పకుండా నోరు మెదపకుండా అలా ఉంటే నిజాలు బయటికి రావు, చెప్పు జ్యోత్స్న అని వెనకాలనే ఇక సుమిత్ర, ఏంటే మాట్లాడవేంటి, మాట్లాడతావా లేదా అంటూ సుమిత్ర ఇక జ్యోత్స్న చెంప పగలు కొడుతుంది. మమ్మీ అది అది అని అంటూ ఉంటే జ్యోత్స్నని ఎంత కొట్టినా తను నిజం చెప్పదత్తా. ఎందుకంటే గౌతమ్ ఎలాంటి వాడో తెలిసి కూడా తను మౌనంగా కూర్చొని వాడితో ఉంగరం పెట్టించుకోవాలనుకుంది. ఎందుకంటే ఎక్కడ దీప గురించి మీ అందరికీ నిజం తెలిసిపోతుందన్న భయంతో.
అవును, ఎప్పటికీ మీకు నిజం తెలియకూడదని దుర్మార్గుడైన గౌతమ్ని పెళ్లి కూడా చేసుకోవడానికి నిర్ణయించుకుంది జ్యోత్స్న. అక్కడే తెలియట్లేదా తన క్యారెక్టర్ ఏంటో అని వెనకాలనే ఏంట్రా నువ్వేం మాట్లాడుతున్నావు అని దశరథ అంటాడు. అవును మావయ్య, దీపని మీ అందరి ముందు దోషిని చేయడం కోసమే జ్యోత్స్న ఆ రోజు నిశ్చితార్థానికి మీ అందరికి ఒప్పుకున్నట్టు నటించింది. ఎందుకంటే దీప ఖచ్చితంగా ఈ నిశ్చితార్థం ఆపేస్తుందని. అందుకనే ఎప్పుడు లేని జ్యోత్స్న నన్ను నా కుటుంబాన్ని నిశ్చితార్థానికి వచ్చేలా చేసింది. మీకు తెలియకుండా నాకు ఫుడ్ ఆర్డర్ ఇచ్చి దీప నేను ఎంగేజ్మెంట్కి వచ్చేలా ప్లాన్ చేసింది. ఆ ప్లాన్ ప్రకారమే దీప గౌతమ్ని చూసేలా చేసి గౌతమ్తో నిశ్చితార్థాన్ని ఆగిపోయేలా చేసింది. తర్వాత తనని మీ అందరి ముందు దోషిగా నిలబెట్టింది. ఇప్పుడు కూడా దీప ఈ నిశ్చితార్థాన్ని ఆపేస్తుందన్న నమ్మకంతోనే దీపని అత్త వెళ్ళిపోమన్నా ఇక్కడే ఉండమని తను చెప్పింది. ఇప్పుడు కూడా దీపని ఈ నిశ్చితార్థం విషయంలో ఇరికిద్దామని ఇదంతా ప్లాన్ చేసింది. ఇప్పటికైనా మీకు అర్థమైందా? దీప గౌతమ్ గురించి అలా చెప్పడానికి కారణం నేనే. ఎందుకంటే జ్యోత్స్న నిజం చెప్పాలని, మీ అందరికీ జ్యోత్స్న గురించి నిజం తెలియాలని. ఇప్పటికైనా తెలిసిందా అత్తయ్య? అందరు కలిసి ఆ రోజు దీపని తప్పుపట్టారు, కానీ జరిగింది ఇది అని వెనకాలనే సుమిత్ర ఒక్కసారిగా చాలా బాధపడుతూ దీపకి క్షమాపణ చెప్తుంది. ఇక జ్యోత్స్న ఇలా అడ్డంగా ఇరుక్కుపోయానేంటి అని చెప్పేసి అనుకుంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ ఇలాగే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా.